అందరికీ నమస్కారం అండి. దయచేసి వీడియో మొత్తం చూడటానికి ట్రై చేయండి. నేను ల్యాగ్ చేయకుండా చెప్పేస్తాను అనమాట. నాకు జరిగింది ఇంకెవరికి జరగకూడదని ఆలోచన మీద అయితే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఇది చిన్న చిన్న యూట్యూబర్స్కి మట్టుమే, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకే ఈ వీడియో అనమాట. నాదైతే 6K దాటి ఫాలోవర్స్ ఉన్నారు. నేనైతే చాలా కష్టపడుతున్నాను మానిటైజేషన్ కోసం. మానిటైజేషన్ కష్టపడుతున్నాను కానీ నాకు ఒకటి జరిగింది, అది ఎవరికి జరగకుండా ఉండడం కోసం అయితే ఈ వీడియో చేశాను అనమాట. మనం ఏంటంటే ఒక వీడియో చేసేటప్పుడు వ్యూస్ వస్తాయి, మనకి వాచ్ టైం వస్తుంది, ఇంకా వేగంగా మోనిటైజేషన్ అయిపోతుంది అనే ఆలోచన మీద మనం చాలా కష్టపడి చేస్తాం కదా. కానీ ఇక్కడ మనం చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, మా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నేను చేశాను, ఇది చాలామందికి జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో ఏంటంటే లైవ్ చేయకూడదు, లైవ్ చేసేటప్పుడు బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, అవి మనకు నచ్చవు, నువ్వు లైవ్ చేస్తే ఒప్పుకోమని చెప్పారు. సరే, ఇంకా ఏదైనా వంటలు వండినప్పుడు కూడా నువ్వు కనిపించాలా ఏంటి, నార్మల్గా చెయ్యు సరిపోతుందని చెప్పారనమాట. సరేలే అని చెప్పేసి నేను వీలైనంత వరకు కనబడకుండా వీడియోస్ చేశాను అనమాట. కొన్ని వీడియోస్లోనే కనిపిస్తాను, కొన్ని వీడియోస్లో నేను కనిపించను పూర్తిగా. అయితే ఇదేం జరిగిందంటే యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత నేను దాన్ని తీసుకెళ్ళి ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేసేదాన్ని. ఇన్స్టాలో ఏంటి, సేవ్ చేసుకునే ఆప్షన్ ఉంది. ఇన్స్టాలో సేవ్ చేసుకునే ఆప్షన్ ఉండటం వలన దానిని డౌన్లోడ్ చేసుకుంటున్నారు కొంతమంది. అంటే మన వీడియోస్లో ఏ వీడియో బాగుంది, ఏ వీడియోస్ వ్యూస్ వస్తాయి అని చెప్పేసి అటువంటి వీడియోస్ వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ వాళ్ళు వచ్చి యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తున్నారు. అంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళకి చూస్తారు. మనకి 1K views వచ్చిన కాడ వాళ్ళకి 40K 50K views వస్తున్నాయి వన్ డేలో. అప్పుడు ఏమవుతుంది, మనం కష్టపడిన దానికి ఫలితం ఏమి ఉండదు కదా. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే, మనం వీడియోస్ చేసేటప్పుడు వీలైనంత వరకు మనకు కనిపించడానికి ట్రై చేయండి, ఓన్ కంటెంట్ చేయండి. ఇంకా వాయిస్ కవర్ కూడా మందే ఇస్తే చాలా మంచిది. యూట్యూబ్ నుంచి వచ్చిన మ్యూజిక్ని యాడ్ చేయకుండా ఉంటే చాలా మంచిది. ఇంకా ఒకటి ఏంటంటే, ఆ వీడియో మీద మన ఛానల్ పేరు ఆ పక్కన ఎక్కడో ఒక్కడ చిన్నది రాసుకుంటే వాళ్ళు వీడియో సేవ్ చేసినప్పుడు డౌన్లోడ్ చేసేటప్పుడు వాళ్ళకి డౌన్లోడ్ చేసినా కూడా నేమ్ వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళు డౌన్లోడ్ చేసుకోరనమాట. నా వీడియోస్ అయితే వేరే వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది, వాళ్ళకి వ్యూస్ కూడా రావడం జరిగింది. నాకు ఆ విషయం అయితే చాలా అసలు నచ్చలేదన్నమాట. ఎందుకు నచ్చలేదంటే, నేను ఇంత కష్టపడి వీడియోస్ చేసినప్పుడు వేరే వాళ్ళు నా వీడియోస్ని ఎలా కాపీ చేసుకొని వాళ్ళు ఓన్ కంటెంట్గా చెప్తారు? అది ఎలాగా? నేను ఇంత కష్టపడి చేసినప్పుడు లాభం లేదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే జాగ్రత్త పడండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరి స్వార్థం గురించి వాళ్ళే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు కష్టపడిన కష్టం ఎవ్వరికీ కనిపించట్లేదు. మనం ఒక వంట చేసేటప్పుడు ఎంత కష్టపడతాం, అది ఫోన్ అటు ఇటు తిరగకుండా చూసుకోవడం, లేదంటే పర్ఫెక్ట్గా ఉండాలి, అవతల వారు చూసేటోళ్ళకి నీట్గా ఉండాలని చెప్పి మనం చాలా కష్టపడతాం. నాది ఛానల్ చిన్నదే, ఇంకా మోనిటైజేషన్ కూడా అవ్వలేదు, దగ్గరలో ఉంది. నేను కూడా చాలా కష్టపడుతున్నాను. ఇదే టైంలో వేరే వాళ్ళు నా వీడియో తీసుకోవడం నాకు నచ్చలేదు. కాబట్టి నేను మీకు ఈ విషయం చెప్పాలని అయితే నేను ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియో చేసేటప్పుడు ఓన్ కంటెంట్తో, ఓన్ వాయిస్తో చేసేటప్పుడు మీరు కనిపించడానికి ట్రై చేయండి. కొంతమంది కనిపించట్లేదు, కేవలం వంటలు అవి చేసి పెట్టేస్తున్నారు. నాలాగే నాకు జరిగింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఫస్ట్ మనం వీడియో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే మనకి వ్యూస్ తక్కువ వస్తాయి అన్నమాట. ఎందుకంటే మనకు సబ్స్క్రైబర్స్ ఉండరు కాబట్టి మనకి వ్యూస్ తక్కువ వస్తాయి. డైలీ మనం మతలబ్ షార్ట్స్ చేస్తున్నా, వీడియోస్ చేస్తుంటే మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ కూడా వస్తాయన్నమాట. ఎప్పుడు కూడా మీరు అయ్యో అవ్వట్లేదు అని చెప్పేసి బాధపడకుండా మీ ప్రయత్నం మీరు చేయండి. కాకపోతే ఈ ఒక్క జాగ్రత్త తీసుకోండి, వేరే వాళ్ళు మన వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేసుకునేటంత చేసుకోకుండా మన ఛానల్ పేరు రాసుకోవడము లేదా మనం కనిపించడానికి ట్రై చేస్తే వేరే వాళ్ళు మన వీడియోస్ని తీసుకోరు. నాకైతే ఈరోజే తెలిసింది, అది నేను మార్నింగ్ చూసాను అనమాట. నాకైతే చాలా బాధేసింది, వేరే వాళ్ళు ఏంటి మన వీడియోస్ యూజ్ చేసుకోవడం ఏంటి అని నాకు అర్థం కాలేదు. ఇంకో విషయం ఏంటంటే యూట్యూబ్లో ఆ అథరైజ్ లేదనమాట. యూట్యూబ్లో వాళ్ళు సేవ్ చేసుకొని చేయడానికి లేదు. ఇంకా గ్రీన్ స్క్రీన్ అనేది అయితే యూట్యూబ్లో ఉంది. మన వీడియోస్ గ్రీన్ స్క్రీన్ ద్వారా వేరే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, అంతే తప్ప వాళ్ళు చేసిన కంటెంట్గా అయితే వాళ్ళు చూపించడానికి వీలు అవ్వదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే వీడియో చేసేటప్పుడు మినిమం మీరు కనిపించడానికి వాయిస్ కవర్ మీదే ఇవ్వడానికి ట్రై చేయండి. ట్రై చేస్తే మన వీడియోస్ అయితే గ్రోత్ అవుతాయి, వేరే వాళ్ళకి చాయిస్ ఇవ్వకుండా చూస్తారని అయితే నేను అనుకుంటున్నా. అంతేనండి, thank you. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe అనమాట. సబ్స్క్రైబ్ మాట పక్కన ఉంచితే లైక్ కూడా కొన్ని వద్దులేండి, కానీ కామెంట్ చేయండి. ఈ వీడియో వల్ల మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అయితే.